మాటలోనో, చూపులోనో, తలంపులోనో, ఆలోచనలోనో, క్రియలోనో ఎక్కడో చోట తేడా పడతాం. దాని విషయంలో మారు మనసు పొంది దేవుని క్షమాపణ అడగాలి, పశ్చాత్తాపడాలి. ఈ ప్రక్రియ జరిగితే కొన్ని మిస్ అయిపోతాం చూడు, కొన్ని కావాలని మిస్ అవుతాం. కావాలని మిస్ అవటం అంటే తెలుసా? తప్పు చేసి అది ఎందుకు తప్పు అయిద్ది అని సమర్థించుకుంటాం కొన్ని. అట్లాంటి ఏమన్నా శేషాలు ఉంటే అవి కూడా ఉండనీయకుండా అవసరమైతే మంచాన్ని వేసైనా సరే వాటిని కూడా ఒప్పించి మొత్తం క్లియర్ చేసి ఇంకా రాని పిలుస్తాడు. ఎందుకంటే పాపము మన మీద ఉంటే దాని ఫలితం ఇక్కడ అక్కడ కూడా అనుభవించాలంట. అందుకని దేవుడు ఆ పని చేస్తాడండి. టోటల్గా మీకు అర్థమయ్యేటట్టు ఒక ముక్కలో చెప్పాలంటే మన ఆరంభం కానీ ముగింపు కానీ పాపము అనే దాన్ని పూర్తిగా అధిగమించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకు పాపంతో అంత వైరం ఎందుకు దేవుడికి అంటే, మనం మరి వద్దన్న పనులు చేస్తాం, చేయమన్నవేమో చెయ్యం. అదే కదా పాపం అంటే. అది మరి అది దేవునికి వ్యతిరేకమైన విషయమే కదా. దాని విషయంలో మనల్ని పశ్చాత్తాపడమని ఎప్పుడు పిలుస్తూ ఉంటాడు. నేను వద్దు అన్నది చేశావుగా, చేశానయ్యా, మరి పశ్చాత్తాపడు, ఇంకా చేయకూడదని తీర్మానం చేయి, మారు మనసు పొందు. అలాగే నేను చేయమన్నవి చేయలేదుగా, కొన్ని చేయలేదయ్యా, దా మారు మనసు పొందు, పశ్చాత్తాపడు, క్షమాపణ వేడుకో, దిద్దుకో. ఎందుకయ్యా అలా చేయకపోతే ఏమైద్ది? ఏమైద్దా? నా ఆజ్ఞను అతిక్రమించుట పాపం, దాని ఫలితం నువ్వు అనుభవించాల్సి వచ్చింది. బాగా వినండి. చాలాసార్లు సమస్యలతో సతమతమైపోయేటువంటి మనుషులకి, ముఖ్యంగా క్రీస్తుని వద్దకు రానోళ్ళ సంగతి నేను చెప్పను, వాళ్ళు ఆల్రెడీ కర్మ మోసుకుంటున్నారు. వచ్చిన వాళ్ళకి చెప్తున్నాను నేను. మనకు సమస్యలు రకరకాలుగా వస్తాయి. ఇప్పుడు ఏదో ఒక సమస్యతో నేను సఫర్ అవుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇక్కడ ఏదో ఒక సమస్యతో నేను నలుగుతున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సమస్య లేకపోతే చేతులు ఎత్తొద్దు. ఏదో ఒక సమస్య నీకు వేదన కలిగిస్తే చేయొద్దు, సరిగా చేయొద్దు, ఇట్ట కాదు. కదిలించండి చేతులు. ఏందండి ఇంతమంది సమస్యలు ఉన్నాయా? వీళ్ళు సమస్యలు లేరు, వీళ్ళకి లేవు, ఎందుకంటే వీళ్ళు చేతులు ఎత్తలేదు. లేదు, మీకు కూడా ఉన్నాయా? ఓహో, నేను చూడలేదని చేతులు ఎత్తలేదా? సరే, స్తోత్రం. అంటే దాదాపు అందరికీ సరే. అప్పుల వాళ్ళు ఎంతమంది చేతులు ఎత్తండి. అప్పు ఇచ్చిన వాళ్ళు కాదు, అప్పు తెచ్చుకున్న వాళ్ళు.
కదిలించండి చేతులు. అందరూ అప్పులోళ్ళేగా, ఇంకేట ధనవంతులు ఎవరున్నారు నాకు అర్థం కాదు. సరే వినండి. అప్పు దీవెనా శాపమా? అప్పు దీవెనా శాపమా? దీవెన. అప్పు దీవెన. అట్లయితే చేయతి దీవించేదా? అందులోనే ఇక మీ క్లైమాక్స్ దాకా కొనసాగాలని మర్యాదగా చెప్పండి, చెప్తా. అనేదా? ఆమెను అనేదా? వద్దురా అయ్యా చచ్చిపోతున్నాం అన్యాయం. అదేగా మీ బాధ, రైట్. అంటే దేవుడు ఒకవేళ పాఠం నేర్పడానికి అప్పు అనుమతిస్తే అది దీవెన అవుతుండొచ్చేమో, కానీ వాస్తవంగా దేవుడు అప్పుని దీవెనగా మాత్రం ఎంచలా, అది శాపమే. ఎందుకంటే ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయంలో నా మాట విని ఆ మాట చొప్పున నీవు నడుచుకుంటే ఈ దీవెనలన్నీ నీకు సంప్రాప్తమవుతాయి అన్నాడు. ఆ దీవెనల్లో నీవు అనేక జనములకు అప్పిచ్చేదవుగాను అప్పు చెయ్యవు అని ఉంది. అంటే అప్పు ఇచ్చేవాడు దీవించబడ్డాడు అంటే అప్పు చేసేవాడు దీవెనలో ఉన్నట్ట శాపంలో ఉన్నట్ట? నోరు తెరిచి చెప్పండి. అప్పు ఇచ్చేదవు కానీ అప్పు చెయ్యవు అనుంచుడు. ద్వితీయోపదేశ కాండం
28వ అధ్యాయం 12వ వచనం.
ఒకసారి చూడండి, బైబిల్ దేశం మా బుజ్జి కన్నలు కదా చూడండి.
యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కాని అప్పు చేయవు.
అబ్బా, ఎందుకంటే అప్పు చేయటం అనేది ఒక విధంగా దాసత్వం, అప్పు ఇవ్వటం అనేది ఒక విధంగా యజమానితత్వం. అప్పు చేయటం అనేది దాసత్వం అని నేను ఎందుకన్నానంటే, అప్పు తీసుకున్నోడు అప్పు ఇచ్చినోడికి దాసుడు. అది కూడా బైబిల్లో ఉంది. అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వానికి దాసుడగును. అవునా కాదా? నీకు అప్పు ఇచ్చినోడు నీ ఇంటి ముందుకు వస్తే నువ్వు కుర్చీలో కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటావా? కూర్చుంటావా? సచ్చినట్టు లేచి సుబ్బారావు కూర్చో, ఈ మర్యాదలు కాదులే కానీ ఆపు, ఏంది కూర్చో కూర్చో మాట్లాడుతా, ఏంది కూర్చునేది, ఏంది కూర్చునేది, ఎప్పుడు ఇంట్లోకి వెళ్దా, కొంచెం చిన్నగా మాట్లాడు, జనం కొంచెం అనే అనాల్సి వచ్చింది. కానీ ఏ ఎవడ్రా నువ్వు రోడ్డు మీద మాట్లాడతా అంటావా? అంటావా? అంటే అంత రోషగాడు కట్టవాయ్ అంటాడు.
కొద్దిగా పెద్దగా అడిగితేనే అంత కోపం, తీసుకునేటప్పుడేమో దండాలు పెట్టి తీసుకుంటారు, అడగబోతేనే తొందర ఏంది ఇది అని వాడు ఇంకా కాస్త పెద్ద సౌండ్ చేస్తాడు. ఈ తంతు జరిగేదేగా. ఇప్పుడు చెప్పండి, అది దరిద్రమా దీవెనా? ఇందాక ఎవరు మరి దీవెన అంటుంది ఎవరు? ఎవరన్నా కోరుకుంటారు, దేవా నాకు చాలా అప్పులు కావాలి అని ఎవరన్నా కోరుకుంటారా? నీకు దండం పెడతా దేవుడా, నాకు పరలోకం ఇటువేమో కానీ నాకు ఈ అప్పులు తీర్చయ్యా, నీకు దండం పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా, నాకు ఈ అప్పులు తీర్చి నన్ను అడిగేవాళ్ళు లేకుండా చేసి నన్ను తీసుకున్నా పర్వాలా, వీళ్ళ దెబ్బకు చచ్చిపోదాం అనిపిస్తుంది కానీ సచ్చినా తిడి చస్తారని నేను చావట్లేదు ప్రభా. నేను చచ్చినా వాళ్ళు సంతోషపడరు, నా డబ్బులన్నీ తీసుకుని ఎగ్గొట్టి సచ్చాడు అని నన్ను ఏడ తిడతారు అని ఆ ఫీలింగ్తో సావట్లా నేను, లేకపోతే చచ్చిపోతా ప్రభా. అంత ఇరిటేట్గా ఉంటుంది, అంత విరక్తి ఉంటుంది అప్పు అంటే. కానీ అప్పు గురించి ఏమన్నాడు? దీవెనల గురించి మాట్లాడేటప్పుడు నీవు అనేక జనములకు అప్పిస్తావు కానీ అప్పు చెయ్యవన్నాడు. అంటే అప్పు ఇవ్వటం దీవెన అయితే అప్పు చెయ్యటం శాపం. ఈ శాపం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? ఈ ఆజ్ఞలన్నీ నీవు గైకొని ఎడల ఈ దీవెనలు నీ మీదకి వచ్చును. ఆజ్ఞను తిరస్కరించినప్పుడు ఏమొచ్చును? పెద్దగా చెప్పితే నాకు సంతోషం వచ్చును. అదే జరుగుతుంది ఇప్పుడు. నీకు సమస్య ఏ రూపంలోనన్నా రాని, వ్యాధి రూపంలోనా, అప్పు రూపంలోనా, కేసు రూపంలోనా, కుటుంబ కలహాల రూపంలోనా, ఏ రూపంలో వస్తే నువ్వు సఫర్ అవుతున్నావో అది నీకు తెలుసు, దేవుడికి తెలుసు. మొత్తానికి ఎవరో ఒకళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రూపంలో సఫర్ అవుతానే ఉన్నారు సమస్య చేత. సరే, సమస్యలకి ఎన్నో కారణాలు ఉండొచ్చు. కొన్నిసార్లు మనం మంచిగా బతుకుతున్నా మన విశ్వాసాన్ని పరీక్షించడానికి దేవుడు సమస్యలు అనుమతించవచ్చు. అర్థం కాని వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. అమ్మో బాబోయ్, చాలా చురుక్కున్నారు. అర్థమైన వాళ్ళు చెప్పండి. రైట్, ఈసారి బుక్ అవుతారని ట్రై చేస్తాను మళ్ళీ ఒకసారి. బాగా వినండి. ఏం చెప్పాను? సమస్య ఏ రూపంలో వచ్చినా, ఇప్పుడు నువ్వు కలిగి ఉన్న సమస్యలు ఏ రూపంలో ఉన్నా దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. కొన్నిసార్లు మనం మంచిగా ఉన్నా విశ్వాస పరీక్ష కోసం కొన్ని శ్రమలు వస్తాయి. అది యోసేపుకు వచ్చినట్టు. యోసేపు భక్తిపరుడే, యథార్థవంతుడే, కానీ సమస్యలు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే యోసేపుని కుటుంబానికి, ఐగుప్తుకి, కనానుకి, లక్షలాది ప్రజలకు దీవెనకరంగా మార్చడానికి యోసేపుకు శ్రమలు వచ్చినాయి. మంచోడే కానీ వచ్చినాయి. ఒకటి.
కొన్నిసార్లు విశ్వాసాన్ని పరీక్షలోకి తీసుకొని రావడానికి వస్తాయని చెప్పే కదా. కొన్నిసార్లు శ్రమల ద్వారా మనల్ని సంపూర్ణునిగా చేసి పైమెట్టెక్కించడానికి వస్తాయి. అంటే మనలో కల్మషాన్ని కడిగేయటానికి, మనలో లోపాలుగా ఉన్న వాటిని దిద్దటానికి సమస్యలు వస్తాయి. రెండు. మూడవది, మనం చేసిన పాపాలకు ఫలితంగా కూడా అగచాట్లు వస్తాయి. ముందు చెప్పినవి సింపుల్గా తీసుకొని మేజర్గా ఈ మూడవది తీసుకోవాలి మనం. నీకు ఏ రూపంలోనన్నా సమస్య వస్తే, ఏ రూపంలోనన్నా నీకు ఇబ్బంది వస్తే, అకాయ్ ఈయనక ఈ ఒక్క ముక్క చెవులు వేసుకో, తర్వాత నిద్రపోదు కానీ ఇది ఇంపార్టెంట్. తర్వాత నేను ఆపను నిన్ను, పో, ఇబ్బంది ఏం లేదు. కానీ కష్టపడి వచ్చావుగా, ఈ ఒక్క ముక్క చెవులు వేసుకొని తర్వాత టప్పిమని కళ్ళు మూయి. వింటున్నారా? వినండి. మనం ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే, నాకు ఈ ఎఫెక్ట్ అయింది, ఈ దెబ్బ కొట్టింది అంటే నేను ఎక్కడన్నా తేడా పడ్డానా, అంటే దేవుడు వద్దన్నది చేస్తున్నానా, ఎక్కడ చేశానా, లేదా దేవుడు చెయ్యమన్నది చెయ్యకుండా నిర్లక్ష్యం చేశానా, ఇది నాకు పరీక్షగా వచ్చిందా, శిక్షగా వచ్చిందా, ప్రమోషన్ కోసం వచ్చిందా అనే పరిశీలనలో పాయింట్ నెంబర్ 1లో ఫస్ట్ వెతకాల్సింది ఏంటంటే, నాకు ఈ కర్మ ఎందుకు పట్టింది? నిజంగా అర్థమైందా? ఏం ఆలోచించాలి? ఎందుకు పట్టింది? ఖచ్చితంగా నేను చేసేది మీకు కూడా నేర్పేది అదే. నీవెదుర్కొంటున్న శోధన విషయంలో నువ్వు ఫస్ట్ పరిశీలించాల్సింది, దేవునికి అభ్యంతరకరమైన విషయాలు ఏవైనా నాలో జరుగుతున్నాయా? మొదటిగా మనం వెతకాల్సింది అదే. ఎందుకంటే చాలాసార్లు దేవుడు ఇశ్రాయేలును శ్రమకు అప్పగించింది ఎగస్టాలను బట్టే. ఏది మీరు చెప్పండి, దేన్ని బట్టి? ఎగస్టాలంటే ఏందో? మిడిమేళంగా ఊరేగటం, వద్దన్న వాటిని చేయటం, చేయమన్న వాటిని. శాపానికి ఎప్పుడు అప్పగించాడు? తిరుగుబాటు చేసినప్పుడు అప్పగించాడు. దీవెనికి ఎప్పుడు అప్పగించాడు? విధేయత చూపినప్పుడు దీవెనకి అప్పగించాడు. ఇప్పుడు శాపం మనల్ని ఏళ్తుందంటే, ఒకవేళ ఎక్కడన్నా తేడా పడుతున్నామా, దేవునికి అభ్యంతరకరంగా ఏమన్నా ఇంకా నాలో కలిగి ఉన్నానా అనేది మేజర్గా తీసుకొని ప్రతి దేవుని బిడ్డ, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, నాయందు దేవుడు అభ్యంతరపడే పాపం ఏదన్నా ఇంకా నిలిచుందా, ఉంటే నేను అర్జెంటుగా దేవుని ముందుకెళ్ళి దాన్ని ఒప్పుకొని ఆయన రక్తంలో దాన్ని కడిగేసుకోవాలి. ఇది అర్జెంటుగా నేను చేయాలి.
అని ఆలోచన చేయాలి. కొంతమందికి ఒక పక్కన సెగ తగులుతుంటుంది, అయినా సిగ్గు రాదు, రాదు, రాదు. ఇస్రాయేల్ పరిస్థితి అదే అయింది. బైబిల్ మొత్తం మీరు చూడండి వాళ్ళ చరిత్ర. వాళ్ళు తప్పు చేస్తుంటారు, సెగ తగులుతుంటుంది, అయినా విరగరే, ఇంకా చేస్తానే ఉంటారు. చివరికి అది పరాకాష్ఠకు చేరినప్పుడు అప్పుడు మొరపె, దేవా సైన్యములకు అధిపతి యెహోవా, మా పితరుల దేవా. ఏది బాగా ఘాటుగా తగిలినప్పుడు అంటే శాపానికి అప్పగిస్తాడు. ఎప్పుడు అప్పగించాడు? వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు. ఈరోజు నేను చెప్తున్నాను, మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవటానికి పిలిచాడు కానీ శాపానికి వారసులు అవటానికి పిలవలా. మీరు చెప్పండి, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేసి వాళ్ళ దయ వీళ్ళ దయ కోరి ఇతరుల దయా దాక్షిణ్యాల మీద మనం బ్రతకటం దేవుడు ఇష్టపడతాడా? లేకపోతే మన పిడికిలి విప్పి 10 మందికి సాయం చేయాలని దేవుడు కోరుకుంటాడా? దేవుడు ఏం కోరుతాడు? మీరు మంచి మనసుతో ఆలోచించి చెప్పండి నాకు. మన ప్రియమైన తండ్రి ఆయన, మన ప్రియమైన తండ్రే కదా. ఎంత ప్రేమ మనం అంటే, అంత ప్రేమించే దేవుడు ఇతరుల దయ మీద బతికే పరిస్థితి మనకి ఎందుకు అనుమతించాడు? ఒకవేళ మనం మంచిగానే ఉన్నా వేరే కారణాలు బట్టి అనుమతిస్తే don't worry. ఒకవేళ మనం పాపాన్ని విసర్జించి పవిత్రంగా బతుకుతున్నా కూడా మనల్ని అగచాట్ల పాలు చేశాడంటే don't worry. రెండు జరుగుతాయి. ఒకటి, యోబుకు వచ్చినట్టు రెండంతల దీవెన వచ్చిద్ది. రెండు, యోసేపుకు వచ్చినట్టు సింహాసనం వచ్చిద్ది.